యహోషువా గ్రంథము పదిహేనవ అధ్యాయము యూదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున చేట్ల వలన వచ్చిన వంతు యదోము సరిహద్దు వరకును అనగా దక్షిణ దిక్కున సీను అరణ్యపు దక్షిణ దిగంతము వరకును ఉండేను దక్షిణమున వారి సరిహద్దు ఉప్పు సముద్ర తీరమున దక్షిణ దిశ చూచుచున్న అఖాతము మొదలుకొని వ్యాపించెను అది అక్ర భీమునిప్పు చోటికి దక్షిణముగా బయలుదేరి వరకు పోయి కాదేశు బర్నెయాకు దక్షిణముగా ఎక్కి హెస్రోను వరకు సాగి అద్దారు ఎక్కి కర్కాయి వైపు తిరిగి అస్మోను వరకు సాగి ఐగుప్తు ఏటి వరకు వ్యాపించెను ఆ తట్టు సరిహద్దు సముద్రము వరకు వ్యాపించెను అది మీకు దక్షిణపు సరిహద్దు దాని తూర్పు సరిహద్దు యార్దాను తుద వరకు ఉన్న ఉప్పు సముద్రము ఉత్తర దిక్కు సరిహద్దు యార్దాను తుదనున్న సముద్రఖాతము మొదలుకొని వ్యాపించెను ఆ సరిహద్దు బేత్ హోగ్లా వరకు సాగి బేతరాబా ఉత్తర దిక్కు వరకు వ్యాపించెను అక్కడ నుండి ఆ సరిహద్దు బోహను రాతి వరకు వ్యాపించెను ఆ సరిహద్దు ఆ కోరు లోయ నుండి ఏటికి దక్షిణ తీరమున ఉన్న అదుమిమ్ము ఎక్కువ చోటికి ఎదురుగా ఉన్న గిల్గాలునకు అభిముఖముగా ఉత్తర దిక్కు వైపునకును వ్యాపించెను ఆ సరిహద్దు ఏన్ షేమేష్ నేల వరకు వ్యాపించెను దాని కొన ఏన్ ఉండెను ఆ సరిహద్దు పడమట లోయ మార్గముగా దక్షిణ దిక్కున యొక్క దేశము వరకు అనగా వరకు ఎక్కెను ఆ సరిహద్దు పడమట హిన్నోము లోయకు ఎదురుగా ఉన్న కొండ నడికొప్పు వరకు వ్యాపించెను అది ఉత్తర దిక్కున రెఫాయిల లోయ చూడనున్నది ఆ సరిహద్దు ఆ కొండ నడికొప్పు నుండి నిఫ్టోయ నీళ్ల ఓట వద్ద నుండి ఎప్రోను కొండ పొరముల వరకు వ్యాపించెను ఆ సరిహద్దు కిరియత్యారీమును బాలా వరకు సాగెను ఆ సరిహద్దు పడమరగా బాలా నుండి సేయీరు కొండకు వంపుగా సాగి కెసాలోనను యారీము కొండ యొక్క ఉత్తరపు వైపునకు దాటి బేర్షిమిషు వరకు దిగి తిమ్నా వైపునకు వ్యాపించెను ఉత్తర దిక్కున ఆ సరిహద్దు ఎక్రోను వరకు సాగి అక్కడ ఉండిన సరిహద్దు శిక్రోను వరకును పోయి బాలాకొండను దాటి ఎబ్నెయేలు వరకును ఆ సరిహద్దు సముద్రము వరకునూ వ్యాపించెను పడమటి సరిహద్దు గొప్ప సముద్రపు సరిహద్దు వరకు వ్యాపించెను యోధా సంతతి వారి వంశముల చొప్పున వారి సరిహద్దు ఇదే యహోవా యహోషువాకి ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వంశస్థుల మధ్యను ఎపుణ్య కుమారుడైన కాలేబులకు ఒక వంతును అనగా అనాకీయుల వంశకర్తయన అర్బా యొక్క పట్టణమును ఇచ్చెను అది హెబ్రోను అక్కడ నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన శశయి అహిమాను తవమయి అను అనాకీయుల వంశీయులను వెళ్ళగొట్టి వారి దేశమును స్వాధీనపరుచుకునెను అక్కడ నుండి అతడు జబీరు నివాసుల మీదికి పోయెను అంతకుముందు జబీరు పేరు కిరియత్ సెఫెరు కాలేబు కిరియత్ పట్టుకొని దానిని కొల్ల పెట్టిన వానికి నా కుమార్తె అప్సాను ఇచ్చి పెండ్లి చేసనని చెప్పగా కాలేబు సహోదరుడును కనజ కుమారుడినైన ఒత్తిని దాన్ని పట్టుకునిను కనుక అతడు తన కుమార్తె అయిన అతనికి అతనికిచ్చి పెండ్లి చేసెను మరియు ఆమె తన పెరిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుమని అతనిని ప్రేరేపించెను ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి నీకేమి కావలినని ఆమెను అడిగను అందుకామె నాకు దీవెన దయచేయుము నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చియున్నావు కనుక నీటి మొడుగులను నాకు దయచేయుమనగా అతడు ఆమెకు మెరక మొడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చెప్పున కలిగిన స్వాస్థ్యమిది దక్షిణ దిక్కున యదోము సరిహద్దు వరకు యూదా వంశస్థుల గోత్రము యొక్క పట్టణములు ఏవేవనగా కబ్సియేలు ఏదెరు యాగూరు కీనాదిమోన అదాద కెదేషు హసోరు యత్నాను జీపు తెలేవు బెయాలోతు కొత్త హసోరు కెరియోతు హెస్రోను అనబడిన హసోరు అమాము క్షేమ మొలాద అసగద్ద హెష్మోను బేత్పలెతు అసర్షువలు బెయిర్ష బిజ్యోక్యబాల ఇయ్యో యజము ఎల్తోలదు కెసిలు ఫార్మ సిగ్లకు మద్మన్న పన్సన్న లెబాయోతు అనునవి వాటి పల్లెలు పోగా ఈ ఇరవది తొమ్మిది మైదానములో ఏవనగా యష్తాయోలు జొరియా జానోహ ఏన్గన్నీము తప్పూయ ఏనాము ఎర్మూతు అదుల్లాము సోకో అజేకా షరాయిము అజీతాయిము గెదేరా తాయిము అనునవి వాటి పల్లెలు పోగా పద్నాలుగు పట్టణములు సెనాను గాదు జిలాను మిస్పే యొక్క లాఠీషు బస్తతు ఎగ్లోను కబ్బోను లహ్మసు కిత్లిషు గెదేరోతు బేదాగోను నయమాక్కేదా అనునవి వాటి పల్లెలు పోగా పది ఆరు పట్టణములు లిబ్నా యతేరు ఆషాను ఇప్తా అష్నా నిసీబు కెయిలా అక్చీబు మారాయష అనునవి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణములు ఎక్రోను దాని గ్రామములును పల్లెలును ఎక్రోను మొదలుకుని సముద్రము వరకు అష్టోదు ప్రాంతం అంతయు దాని పట్టణములను గ్రామములును ఐగుప్తు ఏటి వరకు పెద్ద సముద్రము వరకును అష్టోదును గాజాను వాటి ప్రాంతముల వరకును వాటి గ్రామములును పల్లెలును మన్యప్రదేశమందు షామీరు ఎత్తీరు సోకో దన్నా కిరియత్సన్నా అను దెబీరు అనాభు ఎస్టెమో ఆనీము గోషెను పొలోను గిలో అనునవి వాటి గ్రామములు పోగా పదకొండు పట్టణములు ఆరాబు దోమ యేషాను యానీము బేత్తపూయ అఫెకా హుంత కిర్యతర్బా అను హెబ్రోను సియోరు అనునవి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణము మయోను కెర్మెలు జీపు యుట్ట ఎజ్రయేలు యొక్యాము జానోహ కయీను గిబియా తిమ్న అనునవి వాటి పల్లెలు పోగా పది పట్టణములు హల్లూలు బెత్సూరు గెదోరు మారాతు బేత నోతు వాటి పల్లెలు పోగా ఆరు పట్టణములు కిరియత్ క్యారేము అనగా రబ్బా అనునవి వాటి పల్లెలు పోగా రెండు పట్టణములు అరణ్యమున బేతరాబా మిద్దీను సెకా నిబ్షాను ఇల్మెలపు ఏంగది అనునవి వాటి పల్లెలు పోగా ఆరు పట్టణములు ఎరుషలేములో నివసించిన యోగుశీయులను వంశస్థులు తోలివేయలేకపోయి కనుక యోగుశీయులు నేటి వరకు యూదా వంశస్థుల యద్ద నివసించుతున్నాడు